స్మైల్ అంటే స్మైల్ అంటే కొద్దిగా నవ్వుతారు.
అది అది ఇది ఇటు చూడు, ఇటు చూడు, ఇటు ఇటు చూడండి, కొద్దిగా నవ్వండి. నవ్వారా? నవ్వండి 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 అన్న, నవ్వండి అన్న, కొద్దిగా పళ్ళు బయట పెట్టండి అన్న.
మళ్ళీ చెప్తాను. నవ్వు ఆరోగ్యం, నవ్వు ఆరోగ్యానికి మంచిదమ్మా.
అది ఇది బాగుంది, ఇది బాగుంది అన్న.
లైన్
వీడియో తీస్తున్నా, ఓకే ఓపెన్ చేయండి.
కొంచెం
చూడండి చూడండి,
కరెక్ట్ లేదు లైన్.
లైన్ కరెక్ట్ ఇటు రండి ఒకడు, ఒకళ్ళు ఇటు రండి.
తీసారా?
ఓకేనా? వీడియో ఫొటోస్ ఓపెన్ చేయండి. రెండు వేల ఇరవై ఆరు మన ఎమ్మెల్యే గారితో ఐక్యత ప్రెస్ క్లబ్ నుంచి మనం క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నాం. అన్నగారికి thank you చెప్తున్నాం. తీసుకున్నాను, తల ఒకటి తీసుకున్నానా? సృష్టికి వేసారా రాఘవేంద్ర అన్న, కింద పైన వేసారన్న.
పకడ్బందీ చేశారు.
కొంచెం
తీయమ్మ వెహికల్ తీయాలి.
అటు అటు చూడండి, తీసుకున్నాను అన్నింటి పక్కన కొద్దిగా మేము కావాలన్నా
స్ట్రైట్గా
కొంచెం అటు జరగండి, అటు జరగండి, అటు జరగండి, అటు జరగండి.
మొత్తం వస్తుందా అన్న?
తీయన్న అందరినే
అందరు వస్తున్నారు,
దగ్గరికి రానా, దగ్గరకు వచ్చి
మీరు బాగానే వస్తున్నారు.
మొత్తం తీ.
ఇప్పుడు కొంచెం కొంచెం కొంచెం.
ఆ స్వీట్ పార్టీ నా బాక్స్ తీ, ఫోటో అక్కడ చేస్తున్నా, నాకు ఇది అన్న స్వీట్ బాక్స్ తీయండి అన్న. తీయండి, పెట్టండి, అన్న నోట్లో పెట్టండి, తీయండి. ఓకే
Right, thank you thank you అన్న.
సింగిల్ సింగిల్ అన్నా, మీ సమస్య మా పోరాటం పరిశీలిస్తుంది.
ఒకసారి దగ్గర అన్న అన్న ఓకే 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 ఎక్కడ?
నా మీద కోపం చాలా ఉంది. అశోక్ దిగండి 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 దిగండి. వన్ బై వన్ వన్ టక్ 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 టక్. ఎలా సీనియర్ రన్నా. ఓకే, మన వీడియో ఫొటోస్ దా దొరికారా? దా దిగ దిగేసారా? ఎల్లో అన్న, ఎలానే రాము సుబ్బారానా. ఓకే
ఓకే.
పిల్లోడికి
అన్నా అన్న చెయ్యి. ఓకే, ఇంకా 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 రాము
రైట్ కొనండి.
అన్న, పెద్ద అన్న కొంచెం ఒక్క నిమిషం ఆగు. ఓకే, ఇంకా అలా తీ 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 తీ.
ఓకే జరుగు, రైట్ రైట్ జరుగు.
అన్న హ్యాపీ న్యూ ఇయర్. పోరాటం పోయేది లేదు.
ఉమ్. ఓకే.
మా వాడు పడితే మా ఫోన్ ఈ సంవత్సరం మా ఫోన్ నువ్వు
ఇది ఇది
మనం వదిలితే.
పీకెత్తే చాలు.
ఓకే.